పూర్వంలో మన బ్రహ్మదేవుని భార్య సరస్వతికి ఆడివిల్లలు లేరని ఏడిస్తే ఆ బ్రహ్మ తన వీని మట్టి తీసి అందమైన పిల్లలు తయారు చేసి హాల్యదేవని నామకరణం చేస్తే ఆమె అందాన్ని కూసి సురతి ముప్పై మూడు కోట్ల దేవతలు అచ్చిండ్రు పిల్ల ఒక్కటి పిలగనులు గింతమైంది ఉన్నారు ఎవరికిచ్చిన బాధ ఎవరీయకున్న మాట భూపరిదక్షిణ మొదలు ఏ చెత్త వాళ్ళకు నా బిడ్డనిస్తా అని స్వయం వరం పెట్టిండ్రు అప్పుడు దేవతలు ఎవరెక్క వాహనాలు భూపరదక్షిణ చేస్తానికి పోతున్నారు అప్పుడు నారద మహారుషి అనుకున్నాడు మా చెల్లె ఆలయను పెళ్లి చేసుకునేవారు వారు ప్రపంచం మీన అంజనం పెట్టి చూస్తే అందరు పోతున్నారు భూమి గౌతమ మహర్షి పోతలేడు గౌతులు దగ్గరికి వచ్చి అడిగిండు ఇంత మంది పోతున్నారు మునులు మునీశ్వరుడు యతులు యతీశ్వరులు కవులు గాయకులు పండితులు పాముడు సురతి ముప్పై మూడు కోట్ల దేవతలు యక్షులు కిన్నర కింపురుష గరుడ గంధర్వుల కాని పోతున్నారు నువ్వెందుకు పోతలేవయంటే బుద్ధి లేని దేవతలు భూమి తిరిగి పోతున్నారు బుద్ధి ఉంటే ఇక్కడనే బువ అన్నాడు దాని అర్థం నాకు తెలివప్పా అన్నాడు నేను వస్తా పమ్మాని మరి నారదు ఎంబడి సత్యలోక వచ్చి బ్రహ్మ సరస్వతి కూసున్న పీఠు తిరిగి బ్రహ్మదేవునికి దండం పెట్టి నీ పీటనిచ్చి నాకు పెళ్లి అయి అన్నాడు అయ్యా గౌతమా మరి భూమి చుట్టూ తిరిగి అంటే నా వచ్చి నాకు దండం పెట్టి పిల్లని నువ్వు ఎట్లా గెలిచినట్టు ఉన్నాడు ఈ పద్ధవ ఎట్ల గెలిచినావంటే అంటే అయ్యా ఈ సృష్టికర్త కర్త ఎవరు బ్రహ్మ సృష్టికి మూలవు నువ్వు నువ్వు సృష్టించకపోయినట్టయితే సృష్టి ఉంటారా ఈ సృష్టిలో ఉంటారా అంద గురించి ఈ భూమి నువ్వు సృష్టించిందే మరి అందు గురించి నీ చుట్టు తిరిగినా భూమి చుట్టు తిరిగినంత పుణ్యమే ఒక గోవు చుట్టు తిరిగిన గాని ఆ గోవు కాళ్లకు భూమి చుట్టు తిరిగినంత పుణ్యం లేకున్నా తల్లిదండ్రి చుట్టు తిరిగి తల్లిదండ్రి పాదాలకు ఎవడైతే నమస్కరించుతాడో భూపరిదక్షిణ చేసినంత పుణ్యం అన్నడ శి నిన్ను మెచ్చిన్నని ఆ దేవుని గౌతునికి పెళ్లి వేసి అగో ఎప్పుడైతే ఎల్లగొట్టిండు ఊరా వాళ్ళు వెళ్ళిపోయినాక సురతి ముప్పై మూడు కోట్ల దేవతలు మొదల ఇంద్రుడు వచ్చిండు ఐరావత నేను తిరిగి వచ్చిన ఈ బిడ్డని కొన్నాడు అయిపోయిన పెళ్లికి బాగాలు ఎందుకయ్యా నా బిడ్డకు పెళ్లి అయింది వెళ్ళిపోయింది అత్తగారి ఇంటికొన్నాడు అప్పుడు ఇంద్రుడు అనుకున్నాడు నేనే భూమి చుట్టు మొదలు తిరిగి వచ్చి వాడెప్పుడు తిరిగిండు గౌతుడు అనే భూమి చుట్టు తిరిగానంటే బిడ్డను బుద్ధి లేక తిరిగిరాని నీ భూమిని సృష్టించింది నేను బ్రహ్మపీఠము చుట్టు తిరిగి బ్రహ్మభారతికి నమస్కరించినా భూమి చుట్టు తిరిగినంత పుణ్యమే తల్లిదండ్రు చుట్టు తిరిగి తల్లిదండ్రి పాదాలకు నమస్కరించిన భూమి చుట్టు తిరిగి వచ్చినంత పుణ్యమే ఒక ఆవు చుట్టు తిరిగి ఆవు పాదాలకు నమస్కరించిన భూమి చుట్టు తిరిగినంత పుణ్యం అన్నాడు అప్పుడు ఇంద్రుడు అనుకున్నాడు నాకు దక్కని ఆడది ఇంకో మగోనికి దక్కినా చిక్కినా నేను ఓర్వ గాయపడ్డ పులి అవమాన పడ్డ ఆడది పగ తీర్చుకోక మానదు అంటారు తప్పకుండా ఓనాడు కాపోతే ఓనాడు ఆల్యను మానభంగం చేసి నా మనసారా దాన్ని రతి చేసి నా కోరిక తీర్చుకోకపోయినట్టయితే నింద్రుణ్ణి కాదని వెనకకు మర్రిపోయింది అచ్చిన దేవతలంతా వెళ్ళిపోయింది అప్పుడు ఆలయని తీసుకొని ఈ గౌతమ మహారుచి కొండళ్ళ కచ్చి కాపురమే ఆలయ గోపురం అనుకోని కలిసి కాపురం ఎట్టే వాళ్ళ గర్భాన అందమైన ఆడివిల్ల ఉట్టింది ఓ ఆ పిల్ల పేరే పేరు పెట్టుకున్నారయ్యా ఆ పిల్ల ఏడేండ్ల బాలింది ఒక్కనాటి దినమందు ఇంద్రుడు అనుకున్నాడు నన్ను కాదని అమృతము దాగిన అయ్యను కాదని మంచిల్లు దాగిన మానవున్ని పెళ్లి చేసుకున్నది హాల్య అది ఏపాటి సుఖపడతని అంజనం పెట్టి చూసిండు భర్తతోని కలిసి కాపురం చేసి ఒక్క బిడ్డనుగా అన్నది ఇప్పటికైనా దాని అందరూ చెక్కు చెదరలే నేను తప్పకుండా పోయి దాన్ని ప్రేమించి వస్తానని ఇంద్రుడు ఐరావతం ఎక్కి వస్తాడు రాంగ సూర్యుడు ఎదురయ్యిండు ఇంద్ర ఎటు పోతన్న ఓని ఆల్యను మానభంగం చేటానికి కొన్నాడు ఆనాడు నేను కూడా భూమి చుట్టూ తిరిగిన కదా నేను కూడా అత్తపా అన్నాడు చంద్ర మండలం కలిసింది చంద్రుడు అన్నాడు అన్నయ్యా ఇటు పోతున్నారు ఆలియను మానభంగం చేస్తానికి నేను కూడా అట్టపా అన్నాడు ఒక్క ఆడిదాని గురించి ముగ్గురు మొగోళ్ళు ఆశపడి వస్తున్నారు నడి రాత్రి అర్ధ రాత్రి అచ్చవరకల్లా ఇద్దరాల మొగల పక్కల బిడ్డను పెట్టుకొని వాళ్ళు వండుకున్నారు మరి భర్త పక్కపోటుండగా పక్కపోయి ఉండంగా దాన్ని ఎత్త ప్రేమించవచ్చు ఈ భర్తను ఓపన్నని చంద్రుడారు తెల్లారుక్కై పొడువు సూర్యుడారు కోడిపుంజై కూతబెట్టు తెల్లవారిందని గౌతుడు ఆమె పక్కలకెళ్ళి లేచి పూజకు పోతాడు పూజలు వేయినాక అయిన లెక్క వేషం కట్టుకొని పోయి ఆమెను నేను మానభంగం చెప్తాను అని ముగ్గురు ఏకమైన వాళ్ళ ఈ మూతులు కలిసిన ముచ్చట్లు చేతులు కలిసిన సప్ప అప్పుడు చంద్రుడు చుక్కై పొడిచిండు ఆ సూర్యుడు కోడిపుంజ అవుతారో వ్యక్తి ఒక్కరో కో అన్నాడు ఉలికి పడి వేసిండు గౌతుడు ఎంత పని చేస్తే తెల్లవారుజం అయితే కోళ్ళు కూస్తున్నాయి బ్రహ్మముహూర్తం దాడిపోతున్నది నేను స్నానం అనుష్ఠానం చేసుకొని సూర్యునికి ఆర్ఘమిడి వారే మేము పోతాండని దండము కమండలం పట్టుకొని గౌతమ ఋషి గంగా తీర వంతు పోతాడు ఇదే సమయం అనుకోని ఇంద్రుడు ఆ గౌత్రుల లెక్క వేషము ధరించుకున్నాడు నూరెడు బొడ్డు మురుగ గడ్డమైంది అగో అటువంటి ఒక్క దండము కమండలం పట్టుకొని కాషాయ వస్త్రములు ధరించుకొని వచ్చి తలుపు కొట్టిండు మళ్ళ నా భర్త ఎందుకు వచ్చిండని తలుపులు తీసింది ఏమిటి అంటే ఇంకా తెల్లవారనట్టున్నదే దొంగకోడి బామా నీ ఇన్ను చూసినట్టయితే నాకెటు బుద్ధి అయితే లేదు ఒక్కసారి మనం అటువంటి ఒక్క ప్రేమించుకుందామని ఆలింగనం చేసుకున్నాడట నా భర్తే కదా అనుకోని భ్రమించింది ఆల్యదేవి ఆమెను ప్రేమించి బయటకు వచ్చిండో అంతట్లకు సూర్యుడు మళ్ళా వేషం వచ్చిండు ఏమిటి నాదా మళ్ళిన నీ అందాన్ని చూస్తే మదన తాపం ఎత్తున్నది మదనుడు వేష బాణాలకు తనలేక ఉన్న మరొక్కసారి క్రీడించుదామని ఇద్దరాల మగలు రతి క్రీడ తలిపిండ్రు భర్త అనుకుంటుంది గాని బయటోడు నా భర్త వేషం కట్టుకొని వచ్చిండీ అయిన బయటకి వచ్చిండు ఒక్కరు కోళ్ళు గుర్తున్నీ తెల్లవారుతున్నాయి ఈనాటి వారికి తొమ్మిది మాసములు ఆనాటి వారికి తొమ్మిది గడియలు వచ్చిన దేవతలు వెళ్ళిపోయింది ఇద్దరు కొడుకుల ఇద్దరు కొడుకుల గాని ఉయ్యాల లేచి ఊపుతున్నద పూజకు వేయిన గౌతుడు స్నానం అనుష్ఠానం చేసుకున్నాడు చేసుకొని దండము కమండరము చేత పట్టుకొని ధనాధన ఇంటికి వస్తున్నాడు ఇద్దరు పిల్లలను బట్టి జోపాట వాడుతుంటే కొడుకులు పుట్టినటువంటి సందర్భంగా కొడుకులను ఎత్తుకుందామని ఆ ఉయ్యాల పోతంటే ఏడేళ్ళ పిల్లలు నానా ఎత్తుకోమని అడ్డం తిరిగిందట బందుకు జరిపి ఆ పిల్లలు తొట్టకాయడికి పోతుంటే ఆ పిల్లన్నది ఎవరికో పుట్టిన వాళ్ళని ఎత్తుకొని ముద్దాడ పోతున్నావు కడుపులో పుట్టిందని కాదంటున్నావు కారణం ఏమిటి నానా అన్నదట ఇప్పుడు సాచల సంబడ దెబ్బ కొట్టినట్టు అయింది అరి అంజనం పెట్టి ఆకు కుటం పెట్టి చూసిండు ఓహో నేను లేని సమయం లోపల ఇంద్రుడు చంద్రుడు సూర్యుడు కలిసి మారు వేషము లోపల చేసి అందుకు ఫలితంగా ఇద్దరు పుత్రులు జన్మించారు వీళ్ళు నా కొడుకులు కాదు అన్నడా వాళ్ళ గాళ్ళ పెట్టి గిరగిర దింపి మీరు వానర మూకలు అంటే కోతులై పోదురుగా ఏడు సముద్రాల అవతల ఎత్తే కిష్కిందల పడ్డరు అగో ఇంద్రునికి ఉట్నోడే ఓ వాలి సూర్యునికి ఉట్టోడు సుగ్రీవుడు వాళ్ళు వారి సుగ్రీవులైపోతున్నారు అప్పుడు భార్యను చూసి దుర్మార్గురాల పరమ అయిన ఆడిదానికి పది గల్ల బట్టలు తెచ్చి కండ్లకు కట్టిన గాని ఇంటోడు రెట్ట పట్టింది బయటోడు పట్టింది చేతి స్పర్శ ఏర్పాటు చేస్తా నీకు కట్టుకున్న భర్త ఏర్పడి లేదా ఇంత కన్నకు కామం గప్పుకొచ్చిందా ఎంత పని చేస్తువే నీ చురారా పాషాల వరంగర పాదాలకాడ బేవి బండైపోతున్నది ఓ రామ రామ ఆ పండైన ఆయ్యదేవి బొర్రుకుంటచ్చింది బొర్రుకుంటచ్చి భర్త పాదాలు పట్టుకుని నాదా నీ రూపమున వాళ్ళు వస్తే నేను నువ్వని నమ్ముకున్న గాని పరాయో చూసి నేను పరాశకం ఆడలేదు నాదా నా తప్పులు క్షమించు అంటున్నది అప్పుడు ఇంద్రుణ్ణి విలిసిండు ఒరే ఇంద్ర నేను లేని సమయములు నా వేషం కట్టుకొని వచ్చి నా భార్యను మోషించినవు నీ పెన్లానికి లేనిదేంది నా పెన్లానికి ఉన్నదేంది ఏ ఆడిదాని మానానికి కాశపడచ్చినవో నిలివెళ్ళ ఆడిదాని మానాలై పోదుగా చేపన వెట్టంగా ఇంద్రునికి నిలివెల్ల యోనుడు అయిన ఓ పెద్ద దేవతలు నన్ను నేను దేవతలకు రాదును నిలువెల్ల ఆడిద మానాలతో నేను అన్నని మునికాళ్ళ వినవడితే నీకు చూడ ఆడిదాని యోనులు ఉంటాయి ఇతరులకు చూడ వజ్రదేహం కనిపిస్తది పోరా అన్నట్టు సూర్యుణ్ణి విలిసి చంద్రుణ్ణి చంద్రుణ్ణిండు చంద్ర వాళ్ళ మాట పట్టుకొని తెల్లారే చుక్కై పడిసిన ఇతకు ముందే పూర్వం అటువంటి ఒక గురువు దగ్గర విద్య నేర్చుకుంటానని పోయి గురువు వారి తారను మోహించిన అతను వెట్టిన శాపం నీకు నిలువెల్ల మచ్చలైపోవుగా కాని ఈ అందం చెదిరిపోవుగా కాని శాపన పెట్టి అది మరిసిపోయి వీళ్ళని ఆ భార్యను మోహించటానికి వాళ్ళతోని కలిసి వచ్చినవా నీకు ఇరవై ఏడు మంది భార్యలు ఇరవై ఏడు మంది భార్యలలో రోహిణి మీన నీకు ప్రేమ ఉంటది ఆ భార్యను ప్రేమించుదామని అని పెయినాడు అది బట్టమాసి బాండవ దూరమై కడకుంటది ఆ కన్యతోటి తోటిని కోరిక తీరది పొమ్మన్నాడు ఓ రామ రామ ఇష్టమైన భార్యానికి దూరం ఉంటది పొమ్మన్నాడు సూర్యుణ్ణి విలిచిండు ఒరే సూర్య ఒక్క ఆడి దాని గురించి ముగ్గురు ఆశపడి వచ్చిండ్రు అశ్వవరంగా గుర్రమై పోదు అని శాపన పెట్టిండు ఆ సూర్యుడు అశ్వం అయిండు ఒకనాటిదే మందు ఇంకా చెప్తే ఉంటది కథ సూర్యుని భార్య ఆయన వేడివికి తట్టుకోలేక తల్లి గారి ఇంటికి వంగ ఆమె నీడకే ప్రాణం పోసి ఛాయాదేవిని ఉట్టించి తండ్రి దగ్గరికి పోయిందట ఆరు నెలలైన అవగాంటికానుంచి పోతలేదు ఎందుకు పోతలేదు నా బిడ్డ అని తండ్రి తెలుసుకొని దక్షుడు అప్పుడు ఆమెకు శాపన పెట్టిండు అశ్వమరంగా గుర్రమైపోదువుగా కానీ ఆమె గుర్రమై తిరుగుతున్నది ఈ సూర్యుని ఇక్కడ గుర్రం చేసిండు ఇవరు గౌతుడు మరి అయ్యా శాపానికి విమోచన ఏదంటే ఈ గుర్రం రూపంలో పోయి గుర్రమై తిరుగుతున్న ఈ భార్యను మోహించినట్టయితే మీ శాపం విమోచన అయితే పిలగల్లో ఈ గుర్రవ రూపంలో సూర్యుడు మళ్ళీ చేసుకున్న భార్యను మోహించితే అశ్విని దేవతలు వాళ్ళ గర్భాన్ని అశ్విని దేవతలు అశ్విని దేవతలకు వరం పడితేనే మాదిరికి డబుల సహదేవులు ఉడతారు అయిన చరిత్ర ఇటువంటి ఒక భార్యను చూసి నువ్వు బండవై పోదుగా కానీ ఆల్యకు శాపం పెట్టిండు అప్పుడు ఆలి అన్నది నేను చేసింది ఏమి లేదు నీ వేషము లోపల మోసపోయినా నాగా నేను పతివే పతివ్రతను నా గుణం నీవు తెలవదా నాకేదన్నా నేర్వ పెట్టు అని అప్పుడు మునీశ్వరుడు అన్నడు తెలవక తప్పు చేసిన ఆడి దానివైతే రానున్న కాలము లోపల కోసలా దేశవనంగా అయోధ్య నగరము అయోధ్య పరిపాలన చేసేవాడు దశరథ మహారాజు దశరథ మహారాజు సంతానం లేక పుత్ర కామేష్టి యాగం ఎత్తే రామలక్ష్మణ భర్త శత్రాగ్నుడైన నలుగురు కుమారులు ఊడతారు రామలక్ష్మణుడు విశ్వామిత్రుని ఎంబడి యాగము కాపాడటానికి అడివికి పోయి తాటకి నిబలిమార్తి తపసు యాగం పెట్టి సుబాబుని ంచి మిథిలా నగరము సీతను పెళ్లాడదాము శివధనుసును ఖండించుతావని పొంగ నువ్వు బండవై ఉంటావు రాముల వారి పాదము ఈ బండే రాతి పట్టణ వలిగి నువ్వు నాతి వైపు అమ్మాన నా అని భార్యకు రాముల వారి పాదం తాకినాడే ఆయన పాదధూలి సోకినాడే ఈ రాతి పోయి నాటివైతే అని చల్లని దీవనార్చి పెట్టస్సు వేయిండు ఈ పండైన తల్లి ఏమనుకున్నది తల్లి తప్పు ఎత్త పిల్ల దాయాలే పిల్ల తప్పు ఎత్త తల్లి దాయాలే చూసిందానికి చూసినట్టుండగా మీ బాపు చెప్తే నన్ను బండం చేసింది నువ్వు నాకు బిడ్డవేనా అసలు ఎంత పని ఎత్తివై వనకనేగా చూసి మీ అయ్యవు చెప్పినవు నీకు కండ్లు ఉండొద్దు నువ్వు గుడ్డి దాని వైదు అని అగంటి సట్టిచ్చి పెట్టింది ఆ కన్న బిడ్డకో అప్పుడు అంజలి దేవి రెండు గన్లు వేయినాయి కన్ను లేని కబోది పునుక్కు పునుక్కుంటారు రాంగా అడివి లోపల కేసరి రాజు దూసి అంజలిని పెళ్లి చేసుకున్నాడు ఆమెకు సంతాన లేక శివునికి తపసు పట్టింది అప్పుడు శంకరుడు అన్నాడు నా భక్తురాలు నన్ను వేడుకుంటుంది సంతానం లేక ఆమె గర్భాన పార్వతి నేను అన్నాడు అట్ట పరమేశ్వర నువ్వు లేని కైలాసముల లేనెట్లుంటా కోతివయును ఉడితే కోతికి తోకనైపుడుతా అందుకే ఆంజనేయుని తోక ఎంత పెరుగు అంటే అంత పెరుగుంది అప్పుడు పార్వతి అంశం అంశతోని ఒక బాలమామిడి పండు తయారైంది దానికి వాయుదేవుడికి ఇస్తే వాయుదేవుడు తీసుకొచ్చి గుడ్డి అంజలి దోషిట్లేస్తే ఆ పరవు తిన్నందుకు ఆమె గర్భాన ఆంజనేయ స్వామి ఉట్టిండు ఓలో పుల కొడక నేను నేను వడ్డ కొడక పుట్టంగా నేను అటువంటి కళ్ళు పోగొట్టుకున్నాను ఈ కలిగ కలియుగాన్ని చూసే భాగ్యం నాకు లేదు తీరు తిరుమలపురం సిరిమల్లె కోట సత్య శ్యామలగిరి జగన్నందుల పల్లెలటి వెంకటరెడ్డి